Nellore జిల్లా పొదలకూరు మండలం పార్లపల్లి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సోమిరెడ్డి శృతిరెడ్డిలు పాల్గొన్నారు. టీడీపీ నేతలు వారికి ఘన స్వాగతం పలికారు. వైసీపీకి చెందిన కార్యకర్తలు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వారికి టీడీపీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ ముప్పై పంచాయతీలలో ఒకే ఒక్క పంచాయతీ పార్లపల్లి పంచాయతీ టీడీపీ గెలిచిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం రీసర్వే పేరుతో రైతులను అనేక ఇబ్బందులు పెట్టిందన్నారు. సర్వేపల్లి నియోజకవర్గం వైసీపీ ప్రభుత్వంలో ఎంతమంది రైతులు ఇబ్బంది పడి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అర్జీలు ఎక్కువయ్యాయన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వంలో తల్లికి వందనం ద్వారా కోట్ల రూపాయలు ఇస్తుందన్నారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ప్రవేశపెడుతున్నామన్నారు. రైతులు కడుపు కొట్టేదానికి కాదు ఎమ్మెల్యే పదవి, రైతులను ఆదుకొని రైతులకు అండగా ఉండి వారికి న్యాయం చేసేదానికి ఎమ్మెల్యే పదవి అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, పార్లపల్లి సర్పంచ్ గూడూరు ప్రసన్న, ఉప సర్పంచ్ చిన్న కేశవులు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
సైడ్కి అటు పక్కన నిలబడిన పెద్ద గారు ఇటు
నీలి నారయ్య, నీలి రవీంద్ర,
అటు నిలబడిన పెద్ద గారు.
నీలి రవీంద్ర, నీలి చెంగన కృష్ణయ్య, గాలి లోకనాథం, సర్దుకోండి. కాకులూరు వెంకటేశ్వర్లు.
హరి కొంచెం వెనక్కి సైకిల్ బండి అలా మీరు కూడా అంటే వెనక్కి ముందుకు రాబాకండి, వెనక్కి వెనక్కండి.
రావట్లేదా?
అయిపోయిందా? అమ్మనా సరిపోనా?
పార్లపల్లి గ్రామంలో రే వీడిని బుడ్డోడిని మాట్లాడుతుంది చెప్పురా. గ్రామంలో మాజీ సర్పంచ్ గాలి పెదపెంచలయ్య, నీలి వెంకట నరసయ్య వీళ్ళ ఆధ్వర్యంలో నలభై కుటుంబాలు నలభై కుటుంబాలు పార్టీలో చేరిపోయినాయి. ఇప్పుడే మీరు చూశారు. ఈరోజు ఈ పార్లపల్లి గ్రామం ఏదన్నా గతంలో సర్వేలో ప్రాబ్లం వస్తే ఆ సర్వే చేయమని పిటిషన్ ఇవ్వటం, ఏదన్నా అవసరమైతే చలాన్ కట్టడం గతంలో ఉన్న చరిత్ర. స్వాతంత్రం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అడగకుండా మొత్తం రీసర్వే అని చెప్పి కొంపలు ముంచేశాడు. ఈ పార్లపల్లి గ్రామాన్ని ఈ పార్లపల్లి గ్రామాన్ని ట్వంటీ టూ ఏలో పెట్టేసేసాడు, అనాధీనం కింద పెట్టేశాడు. టోటల్ గ్రామం ఏడు వందల అరవై ఎకరాలు, ఏడు వందల అరవై ఎకరాలు ఆ రీసర్వే ఆయన చేయించి ఎవరు ఎకరా అమ్మేదానికి లేదు, ఎకరా కొనేదానికి లేదు, తాకట్టు పెట్టి అప్పు తీసుకునేదానికి లేదు, బ్యాంక్ లోన్ తీసుకునేదానికి లేదు, వీళ్ళకి సంబంధం లేదు. ఇంకా ఏడు వందల అరవై ఎకరాలు ఈరోజు దాన్ని మనం ఆ సర్వే నంబర్ నాలుగు వందల నలభై ఐదు seven hundred and twenty sixty acres seven sixty acres clear చేయించాము. ఈరోజు ఆ పూర్తి హక్కులు, అంతకు రీసర్వేకి ముందున్న హక్కులన్నీ వాళ్ళకు వచ్చాయి ఆ కుటుంబాలకి. అది టార్గెట్గా పెట్టి చేయించాము. ఇదొకటి, మర్రిపల్లి ఒకటి, మర్రిపల్లి రెండు, మర్రిపల్లి టోటల్ గ్రామం దాన్ని కూడా క్లియర్ చేయించేసాం. ఇప్పుడు వెలికంటి పాలెం కూడా టోటల్ ట్వంటీ టూ ఏలో పెట్టేశాడు, అది కూడా చేయిస్తున్నాం. ఫైల్ సర్క్యులేషన్ చేయించాము, తొందరలో దాన్ని కూడా పూర్తి చేస్తాం. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ ఊర్లో కూడా గతంలో అనేక పనులు చేశాం. అంతకుముందు చేసిన పనులు నాలుగు రాసేదిలే. అంతకుముందు కూడా ఈ గ్రామానికి ఆ మెయిన్ రోడ్ నుంచి లింక్ రోడ్ లేదు. నేనే కోటి పదమూడు లక్షలు పెట్టి పార్లపల్లికి రోడ్డు వేయించాం. ఇప్పుడు కూడా మళ్ళీ ఒక పది లక్షలు, చిన్న గ్రామం ఇది, మళ్ళీ ఒక పది లక్షల రూపాయలు సిమెంట్ రోడ్డు కూడా శాంక్షన్ చేశాం. నేనేమంటానంటే అందరికీ నేను పిలిపించేది ముందు ఈ శరం ఈ శ్రామ్ కార్డు, ప్రధానమంత్రి శ్రమయోగి మాస్ ధన్ యోజన, ఇర ఇరవై రూపాయలు కడితే ఇరవై రూపాయలు ప్రమాదం ఏదైనా జరిగితే సంవత్సరానికి ఇరవై రూపాయలు, రెండు లక్షల రూపాయలు బీమా కవరేజ్ ఉంటుంది. అదే సమయంలో పాక్షికంగా ఏదైనా అంగవైకల్యం జరిగితే లక్ష రూపాయలు వస్తుంది. అట్లే ప్రధానమంత్రి జీవన్ జ్యోతి అంటే అదేమో ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ మా మాస్ ధన్ యోజన ఇరవై రూపాయలు సంవత్సరానికి రెండు లక్షలు వస్తుంది చని యాక్సిడెంట్లో చనిపోతే. ఇంకొకటి ప్రధానమంత్రి జీవన్ జ్యోతి పిఎంజేజేబీవై సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కడితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మధ్యలో వాళ్ళు ఒక్క సంవత్సరానికి ఒకేసారి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కడితే యాక్సిడెంట్ అయినా కూడా మామూలు సాధారణ మరణానికి కూడా రెండు లక్షల రూపాయలు వస్తుంది. అదేమో యాక్సిడెంటు, ఇదేమో సాధారణ మరణం. అంటే నాలుగు వందల ముప్పై ఆరు ప్లస్ ఇరవై రూపాయలు కలిపి నాలుగు వందల యాభై రూపాయలు సంవత్సరానికి ఒకసారి కట్టేసేస్తే యాక్సిడెంట్లో చనిపోతే అది రెండు ఈ రెండు నాలుగు లక్షలు వస్తుంది. సాధారణంగా చనిపోతే రెండు లక్షలు వస్తుంది. ఇది అందరు కూడా ప్రజల్లో పేదోళ్లలో బ్యాంక్ అకౌంట్లు ఉండే వాళ్ళందరి దాంట్లో కవర్ అవుతున్నాయి. లేని వాళ్ళని పేదోళ్ళని వీళ్ళు బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయించి లేకపోతే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయించి.